paneer నేను చెప్పాలంటే ఇప్పుడు ఏ ఇంట్లో ఏదైనా స్పెషల్ డే వచ్చినా, లేకపోతే ఫంక్షన్స్ వచ్చినా, లేకపోతే సెలబ్రేషన్స్ ఏమైనా ఉన్నా, పెళ్ళిళ్ళు ఉన్నా, ఎక్కడున్నా కూడా paneer అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా వెజిటేరియన్ తింటున్న వాళ్ళందరికీ కూడా అంటే చికెన్, మటన్ అంటే వేరే వాళ్ళు తింటూ ఉంటారు. అది తినని వాళ్ళందరికీ paneer is the one and only option. అది తప్పకుండా ఉండాలి. మరి ఈ paneer తినేటప్పుడు ఇది ఒరిజినల్ పన్నీరా కాదా అని ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? అంటే పన్నీర్లో కూడా డూప్లికేట్ ఉంటుందా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా మన నిన్ననే ఒక చిన్న న్యూస్ వచ్చింది. ఇన్ఫాక్ట్ ఇది చాలా పెద్ద న్యూస్. యూపీలో గోరఖ్పూర్లో ఖాలీద్ అనే ఒక అతను కేవలం 25 లీటర్ల పాలుతోని 40 క్వింటాల పన్నీర్ని తయారు చేస్తున్నాడు. మరి ఆ paneer తయారు చేయాలంటే అందులో ఏమేమి తయారు చేసి ఏమేమి కలుపుతున్నాడంటే 25 లీటర్ల పాడైపోయిన పాలు, దాంతోపాటు ఫ్యాబ్రిక్ వైట్నర్, డిటర్జెంట్, సోయాబీన్కి సంబంధించిన కొన్ని అంశాలు వాటిని కలుపుతున్నాడు. At the same time paint ఉంటుంది కదా, ఈ పెయింట్ని కలుపుతున్నాడు, లాండ్రీ సోపు, సల్ఫ్యూరిక్ యాసిడ్ ఇవన్నీ కలిపి చక్కగా ఒరిజినల్కి ఏమాత్రం తీసిపోని కావాల్సినంత పామ్ ఆయిల్ కూడా కలిపి పన్నీర్ని తయారు చేస్తున్నాడు. దీన్ని ఫుడ్ అడల్ట్రేషన్ అని చెప్పి అంటూ ఉంటారు. సో దీని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist and analyst Jaisimha Chaturvedi గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యూజువల్లీ ఒక 25 లీటర్ల పాలతోని నేను ఇందాకనే మన చాట్ జీపీటీను గూగుల్ని అడిగాను. 25 లీటర్ల పాలతోని paneer తయారు చేస్తే కానీ 40 క్వింటాలు ఎలా చేస్తున్నాడు సార్? ఏంటన్నట్టు ఇది?
మామూలుగా మనకి ఇండియాలో, భారతదేశంలో ఒకటి చెప్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్తారు కదా! ఇక్కడ అన్నం అంటే నిజానికి అన్నం అంటే ఓన్లీ రైస్ అని కాదు. మనం తెలుగులో అన్నం అంటాం గానీ, సంస్కృతంలో అన్నం అంటే ఆహారము అని అర్థం.
అవును.
పరబ్రహ్మ స్వరూపం అని ఎందుకు చెప్తారంటే, అందుకే మామూలుగా కొంతమంది ఇప్పటికి కూడా బాగా శాస్త్రం తెలిసిన వాళ్ళు కావచ్చు, పండితులు, ఇటువంటి పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఆహారం తినే ముందు దానికి ఔపోసనం అని చేస్తారు. దాని చుట్టూ నీళ్లు చల్లి నైవేద్యంలాగా పెట్టి దేవుడికి సమర్పించి తింటారు. అంతేకాకుండా భగవద్గీతలో శ్లోకం కూడా ఉంది. అహం వైశ్వానరో భూత్వా దేవ్ అని ప్రాణినాం దేహమాశ్రితః అని ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ప్రాణుల కడుపుల్లో ఉండి జఠరాగ్ని రూపంలో ఈ ఆహారాన్ని పచనం చేసి అరిగిస్తున్న వాడిని కూడా నేనే అని చెప్తాడనమాట.
ఓకే.
అంటే మనం తిన్న తర్వాత దాన్ని అరిగించుకోవాలంటే కూడా లోపల ఒక రకమైన శక్తి ఉండాలి. మనం దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం అనే విషయం పక్కన పెడితే అరిగించుకోవడానికి డైజెస్టివ్ పవర్ అనేది ఒకటి ఉండాలి.
యా,
డైజెస్టివ్ సిస్టమ్ ఉంటే సరిపోదు, డైజెస్టివ్ పవర్ ఉండాలి అరిగించుకోవడానికి.
పవర్ కూడా ఉండాలి.
అయితే ఈ తిన్న ఆహారం ఎందుకు పరబ్రహ్మ స్వరూపం అన్నారంటే, ఎంత స్వచ్ఛమైన ఆహారం తింటే మనకు అంత స్వచ్ఛమైన మానసిక స్థితి వస్తది. ఓకే. తిన్న ఆహారం కేవలం శరీరానికి ఉపయోగపడుతుంది అనేది బేసిక్ సైన్స్. అందులో డౌట్ లేదు. కానీ మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే అటువంటి మానసిక స్థితి ఏర్పడుతుందని కూడా సాంప్రదాయ శాస్త్రాలు చెప్తున్నాయి. మోడర్న్ సైన్స్ ఏం చెప్తుందో మనకు ఐడియా లేదు కానీ, ఆ సాంప్రదాయ శాస్త్ర సైన్స్ అంటే భారతీయ ఆయుర్వేదం కావచ్చు, మిగతాయి కావచ్చు, చెప్పేది ఏంటంటే మనం ఎంత కలుషితమైన ఆహారం తీసుకుంటే జీవితం అంత దుర్భరంగా తయారవుతుంది. ఓకే. మెంటల్‌గా పక్కన పెడదాం. అట్‌లీస్ట్ ఫిజికల్‌గా అయినా సరే మనం ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పి ఈ మధ్య ఎన్నిసార్లు వింటున్నాం. ఒక 30 years back, 50 years back మన దేశంలో ఫుడ్ పాయిజనింగ్ అనే మాట, ఫుడ్ పాయిజనింగ్ అంటే తెలుగులో అయినా సరే అప్పుడు ఇంగ్లీష్ లేకపోయినా, ఆహారం కలుషిత ఆహారం తిని కడుపు చెడిపోయి, మోషన్స్ అయ్యి, వామిటింగ్స్ అయ్యి ఓ 3 రోజులు, 4 రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఎన్నిసార్లు వచ్చే సంవత్సరంలో.
అంటే ఆ రోజుల్లో నాకు తెలిసిన కలుషిత ఆహారం అంటే అంటే కొంచెం మంచి నీళ్ళుని యూజ్ చేయకపోవడం, లేకపోతే అపరిశుద్ధ ప్రాంతాల్లో పెట్టినప్పుడు జరిగిందనుకోవచ్చు. కానీ ఇక్కడ మొత్తం కెమికల్స్ కదా!
ఆ! అదే చెప్తున్నాను. అప్పుడు కాలంలో వాతావరణం అంటే ఎక్కడన్నా జాగ్రత్తగా మూత పెట్టకుండా ఉంచడము, లేకపోతే అటువంటివి, లేదంటే నీళ్లు సరైన మంచి మంచి నీరు, స్వచ్ఛమైన నీరు లేకపోతే కాలుష్యం జరిగేది. కానీ ఇప్పుడు జరుగుతున్న కాలుష్యం ఏంటంటే టోటల్లీ కెమికల్స్ వల్ల జరుగుతుందనమాట.
హ్మ్.
ఈ కెమికల్స్ వల్ల వస్తున్న సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? చిన్న చిన్న అదే నేను చెప్పిన ఫుడ్ పాయిజనింగ్, అది తిన్న తర్వాత కడుపు నొప్పి వచ్చి మోషన్స్, వామిటింగ్స్ అవ్వడం నుంచి మొదలుపెడితే క్యాన్సర్ వరకు ఎన్నైనా జరగొచ్చు. ఏమైనా జరుగుతుండొచ్చు. అందుకు కారణం ఏంటి అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు. గోరఖ్పూర్ అంటే ఎక్కడుంటది? ఇది ఉత్తరప్రదేశ్‌లో గోరఖ్పూర్ అంటే దాదాపు నేపాల్ బార్డర్‌లో ఉంటది.
హ్మ్.
గోరఖ్పూర్ దాటి కొంచెం ముందుకెళ్తే నేపాల్ వచ్చేస్తది.
ఓకే.
అంటే దేశానికి అటు చివరిలో ఉన్న దగ్గర నుంచి మొదలుపెడితే దేశం నలుమూలల్లో ఈ paneer వ్యవహారం నడుస్తుంది. paneer అంటే paneer ఒకటని కాదు. నేను అందుకే చెప్తున్నా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే అన్నం అంటే అన్ని ఆహారాలు అన్న కదా!
హ్మ్.
ఇక్కడ కలుషిత ఆహారము paneer అంటున్నామంటే paneer ఒకటే కాదు. మొత్తం అన్ని ఆహార పదార్థాలు paneer లాగే తయారైంది. 25 లీటర్స్‌తోని ఒక 4 కిలోలు, 5 కిలోల paneer వస్తుంది అని కదా మనకు చెప్తుంది నెట్. ఎంత వస్తుంది అనేది పక్కన పెడితే 40 క్వింటాళ్ళు అయితే రాదు కదా! 42 క్వింటాళ్ళ paneer అయితే ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఇదే పరిస్థితి ఆయిల్స్‌లో కూడా ఉంది.
అంటే అతను అంటే సబ్జెక్ట్ టు కరెక్షన్, అతను నెలకి 42,00,000 సంపాదిస్తున్నాడట.
నా సంపాదించడం అనేది ఒకసారి కాలుష్యం చేయడం, కలుషిత కల్తీ ఫుడ్ అమ్మడానికి మొదలుపెట్టిన తర్వాత వాడు ఎంతైనా సంపాదిస్తాడు. ఎందుకంటే కొనే వాళ్ళకి క్లారిటీ లేదు.
హ్మ్.
మనం తాము కలుషితమైన ఫుడ్ తింటున్నాం అనే విషయం. నోటికి రుచి ఉంటే సరిపోయింది కదా అనుకోని తినేస్తున్నారు. ఇది పన్నీర్ లాగానే 25 లీటర్స్ పాలతోని 42 క్వింటాల్స్ paneer రావడం అసాధ్యం ఎట్లనో, పల్లీలు తీసుకున్నా, నువ్వులు తీసుకున్నా వీటిలోంచి ఆయిల్ తీస్తున్నాం కదా! కిలో పల్లీలలోంచి కిలో నువ్వు ఆయిల్ రాదు.
రాదు.
పాతకాలంలో అయితే.
అవును.
కిలో పల్లీలు తీసుకెళ్తే పావు కిలో కానీ కొంచెం ఎక్కువ కానీ వస్తుంది. ఇప్పుడు ఏంటి, మనం బయట ఆయిల్ ప్యాకెట్స్ కొనుక్కుంటే 1 kg ground nut oil కొనుక్కుంటే అది 1 kg ground nut అంటే 1 kg పల్లీల కంటే పల్లీల నూనె 1 kg తక్కువ ధరకు అమ్ముతున్నాడు.
తక్కువ ధరకు అమ్ముతున్నారు. అవును.
ఎట్లు ఇవ్వగలుగుతున్నాడు?
అంటే చాలా మంది మేమేమనుకుంటారంటే సాధారణ ప్రజలు అంటే అతను బాగా బల్క్‌లో కొంటాడేమో, బల్క్‌లో కొని చేస్తాడు కాబట్టి తక్కువకొస్తూ ఉండొచ్చు అని చెప్పి అనుకోవచ్చు.
ఎంత బల్క్‌లో కొన్నా సరే నేచర్ రూల్ అయితే మారదు.
హ్మ్.
మనము ప్రెస్ చేసి ఆయిల్స్ తీసినా, కంపెనీ వాడు ప్రెస్ చేసి ఆయిల్ తీసినా, అంటే గానుగ పట్టించినా, మెషిన్‌లో వేసినా, ఏం చేసినా కూడా ఒక కిలో పల్లీల్లోంచి కిలో నూనె ఎవరికీ రాదు.
3 కిలోలకి లీటర్ వస్తుంది.
అట్లా రాకున్నా కూడా మనకు కిలో పల్లీల కంటే కిలో నూనె, కిలో పల్లీల నూనె, కిలో నువ్వుల కంటే కిలో నువ్వుల నూనె ధర తక్కువకి ఇస్తున్నాడు. అది చాలా తక్కువకి ఇస్తున్నాడు. 1+1 ఆఫర్ కూడా ఇస్తాడు ఒక్కోసారి. ఒక ఆయిల్ ప్యాకెట్ కొంటే ఇంకోటి ఫ్రీ పట్టుకోపోవద్దు అని చెప్పి మన ముఖం మీద విసిరేస్తుంటాడు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయంటే అర్థం ఏంటి? వాళ్ళు అక్కడ ఇంకొకటి ఏదో కలిపితే తప్ప అది అట్లా తయారవ్వట్లేదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ప్రకృతిలో ఏదైనా సరే పాడైపోవాలి.
హ్మ్.
ఒక రోజు తర్వాత 2 రోజులకో, 2 రోజుల తర్వాత 3 రోజులకో పలానా ఒక పర్టిక్యులర్ పీరియడ్ ఆఫ్ టైం తర్వాత అది చెడిపోవాలి.
హ్మ్.
చెడిపోనిది ఏది కూడా మంచిది కాదని అర్థం. ఓకే.
అవును.
ప్రకృతిలో ఒక పువ్వు గాని, ఒక పండు గాని, ఒక ఆకుకూర గాని ఏదైనా సరే చెట్టు మీద నుంచి తెంపినా తెంపకున్నా సరే 24 అవర్స్, 48 అవర్స్ తర్వాతనే ఏమవుతున్నాయి? వాడిపోతున్నాయి, రాలిపోతున్నాయి, మట్టిలో కలిసిపోతున్నాయి.
హ్మ్.
ఓకే. ఇప్పుడు కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ వస్తున్నాయి. మనకు టెట్రా ప్యాక్‌లో మిల్క్ వస్తది.
హ్మ్.
టెట్రా ప్యాక్‌లో మిల్క్ అయితే కనీసం ఫ్రిడ్జ్‌లో పెట్టే అవసరం కూడా లేదు. ఆల్రెడీ మనకు పొద్దున పూట ట్రే ఏమంటారు ప్లాస్టిక్ ట్రే దీంట్లలో తెచ్చి ఇస్తున్న పాల ప్యాకెట్లు ఉన్నాయి కదా!
కండెన్స్డ్ మిల్క్ అంటారు.
అవే అసలు పాలు కాదని చాలామంది చెప్తున్నారు. ఎందుకు కాదు? అంటే ఈరోజు హైదరాబాద్ ఇవాళ పొద్దున్న లేవగానే ఒక్కోసారి పెళ్ళిళ్ళ సీజన్ ఉంటది కదా! పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి పెళ్ళిళ్ళు ఉండవు. పెళ్ళిళ్ళు లేని రోజు మనం మార్కెట్‌లోకెళ్తే ఎన్ని పాల ప్యాకెట్లు కావాలో అన్ని దొరుకుతున్నాయి. పెళ్ళి ఉన్న రోజు ఒక్కొక్కరు పోయి ఎక్కువ పాల ప్యాకెట్లు తీసుకొచ్చేసినా దొరుకుతున్నాయి. ఓ రోజు పొద్దున్న శివరాత్రి ఉంటది. ఆ రోజు అందరూ వెళ్ళి పాలు కొనేస్తారు గబగబా. అయినా సరే మనం ఎప్పుడో మధ్యాహ్నం 12 గంటలకెళ్తే మనకు కూడా మళ్ళీ పాల ప్యాకెట్ సిద్ధంగా ఉంటుంది.
అవును.
ఈ పరిస్థితి పల్లెటూర్లలో ఒక 50 ఏళ్ల కింద, 30 ఏళ్ల కింద ఉండేది కాదు.
హ్మ్.
రేపు పొద్దున్న మన ఇంట్లో పెళ్ళుంది అంటే, ఆ చుట్టుపక్కల ఉన్న పాలు గేదెలు ఎంతమందికున్నాయి, ఆవులు ఎంతమందికున్నాయి చూసుకొని వాళ్ళందరికీ 2 రోజుల ముందే వెళ్ళి చెప్పొచ్చేవాళ్ళు.
హ్మ్.
మీ పాలన్నీ మాకు అమ్మేయాలి, మాకివ్వాలి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది. మీరు అమ్మకండి వేరే వాళ్ళకని చెప్పి వచ్చేవాళ్ళు.
హ్మ్.
అంతకు ఇబ్బంది పడితే తప్ప పాలొచ్చేవి కాదు. పాలు అన్‌లిమిటెడ్‌గా రావు. అది తెలుసు కదా!
అవును.
గేదె తనకిష్టం వచ్చినంత ఇవ్వదు కదా! అది మెషిన్ కాదు కదా!
అవును.
సో, ఆన్ చేయగానే మనకిన్ని కావాలనగానే ఇచ్చేదది.
అవును.
కానీ మార్కెట్‌లో పాల కంపెనీలొచ్చిన తర్వాత, ఈ పాల ప్యాకెట్స్‌లలో పాలొచ్చిన తర్వాత ఎంత డిమాండ్ ఉన్నా సరే అంత సప్లై ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ మనం తక్కువ ఇప్పుడు ఒకరోజు మనం వెళ్లి 2 ప్యాకెట్లు కొన్నాం. ఇంకో రోజు అసలు ఎళ్ళలేదు, పోయి కొనుక్కోలేదు. మరి మన వంతు కొన్ని ఉండాల్సిన పాల ప్యాకెట్లు ఏం చేస్తున్నారు? మళ్ళీ రిటర్న్ ఎళ్తున్నాయి కంపెనీకి.
ఓకే.
రిటర్న్ ఎళ్తున్నాయి. మళ్ళీ ఆ తర్వాత రోజు వస్తున్నాయి. అంటే అసలు మనకు పాల పేరు చెప్పి అమ్ముతున్నది పాలు కాదు. కాబట్టి పాలు కాదు కాబట్టి మనం ఎంత అడిగితే అంత వస్తుంది. ఒకవేళ నిజమైన పాలైతే, నిజమైన పాలకు డైరెక్ట్ లింక్ దేనితో ఉంటది? గేదెల సంఖ్యతో ఉంటది.
అవును. ఇప్పుడు మీరన్నది కరెక్టే. అంటే గేదెలు కూడా అంతగనం లేవు. లైవ్ స్టాక్ అంతగనం లేదు మన ఇండియాలో.
ఉంటూ ఒక సర్టెన్ అమౌంట్ లైవ్ స్టాక్ ఉంటుంది.
అవును.
అవి ఇచ్చే అంత ఇస్తాయి.
అవును.
అంతకంటే ఎక్కువ అడిగితే ఇవ్వవు. కావాలంటే తగ్గిపోవచ్చు. ఒకరోజు ప్రొడక్షన్ తగ్గొచ్చు కానీ పెరిగే అవకాశం లేదు.
అంటే ఈ జెర్సీ ఆవులున్నాయి. అవి రోజుకి 20 లీటర్లు, 30 లీటర్లు ఇస్తాయని చెప్పి.
ఏదైనా సరే నేనేమంటున్నానంటే ఈరోజు హైదరాబాద్ సిటీలో పాలు సడెన్‌గా డిమాండ్ పెరిగింది. జెర్సీ ఆవైనా సరే ఇవ్వలేదు కదా!
హ్మ్.
దానికేమో ఒక బావుకో, బర్రెకో లేకపోతే ఆ గేదెకో ఒక స్విచ్ ఉండదు కదా! ఓ పక్కన పోయి స్విచ్ ఆన్ చేసి మీటర్ అడ్జస్ట్ చేయగానే నిన్న 5 లీటర్లు ఇచ్చిన జెర్సీ ఆవు ఈరోజు 10 లీటర్లు ఇవ్వదు కదా!
అవును. అవును.
మన దేశీ ఆవు అయితే తక్కువ ఇస్తది. జెర్సీ అయితే ఎక్కువ ఇస్తది.
హ్మ్.
తక్కువ ఎక్కువలు ఉంటాయి గానీ అన్‌లిమిటెడ్ అయితే ఎవరు ఇవ్వరు కదా!
అవును.
కానీ మార్కెట్‌లో అన్‌లిమిటెడ్ పాలు దొరుకుతున్నాయి. ఇది ఈ సింపుల్ లాజిక్. మనం క్వెషన్ చేసుకోగలిగినప్పుడు బయట షాప్ వాడు మనం వెళ్లి ఈరోజు ఒక ప్యాకెట్ అడిగితే, రేపు 10 అడిగితే, ఎల్లుండి 20 అడిగితే ఇస్తూనే ఉన్నాడు. మళ్ళీ మన తర్వాత వచ్చినోడికి కూడా పాలు రెడీగా ఉంటున్నాయి. ఎంతమంది వెళ్ళి అడిగితే అంతమందికి పాలు వస్తున్నాయంటే అవి న్యాచురల్ పాలు కాదని అర్థం.
రైట్. అయితే ఇప్పుడు మీరు పాల గురించి మాట్లాడుతుంటే పాలకు రిలేటెడ్‌గా నాకిప్పుడు నెయ్యి కనిపిస్తుంది.
హ్మ్.
ఈ నెయ్యి గురించి కూడా నేను అంటే మన న్యూస్ ఛానెల్‌లో ఒకసారి చూసాను. ఒక 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. పటాన్ చెరువు అవతల ఔట్‌స్కర్ట్స్‌లో ఉస్మాన్ అనే ఒక వ్యక్తి, అతని పనేంటంటే మన ఊరు చుట్టుపక్కల ఎక్కడెక్కడైతే ఎముకల కళేబరాలు ఉంటాయో, మన చనిపోయిన పందులు కానివ్వండి, కుక్కలు కానివ్వండి, వీటిని బేసిక్‌గా అండ్ కొన్ని ఆహ్, ఆహ్, మన <clears throat> chicken షాప్‌లలో, మటన్ షాప్‌లలో అక్కడెళ్ళి రెస్టారెంట్ దగ్గరికెళ్ళి వాటిని తీసుకొచ్చి వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెద్ద పెద్ద బాణాలుంటాయి. దాంట్లో ఉడికిచ్చిన తర్వాత దాంట్లో పైన తేలింది చూస్తే అది సేమ్ డాల్డాలా ఉంటుందట. దాని రుచి, దాని అంతా టెక్స్చర్ అంతా కూడా. అది తీసుకెళ్ళి కేవలం 30, 40 రూపాయల కిలోల చొప్పున బిర్యానీ సెంటర్‌లకి అమ్మడం అని చెప్పి. రీసెంట్‌గా వచ్చిన ఇంకొకటేంటంటే adulterated నెయ్యి కూడా మార్కెట్‌లోకొచ్చింది అని చెప్పి అంటున్నారు. రూ. 200కే కిలో అంటున్నారు. ఎలా సాధ్యమవుతున్నది ఇది కూడా? ఇది కూడా కెమికల్సేనా?
అంతే. ఇప్పుడు ఏదైనా సరే మనకు న్యాచురల్‌గా తయారయ్యేది ఎప్పుడైనా సరే లిమిటెడ్‌గా ఉంటది. అన్‌న్యాచురల్‌గా అనేది తయారయ్యేది అన్‌లిమిటెడ్‌గా ఉంటది.
హుహు.
మనకి ఎంత కావాలో అంత డిసైడ్. ఇప్పుడు మనం ఇంతకుముందు పాల గురించి మాట్లాడుకున్నాం కదా! దాంట్లో టెట్రా ప్యాక్ అని ఒకటొస్తది.
హ్మ్.
అదైతే ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టక్కర్లేదు. మామూలు పాల ప్యాకెట్ అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టాలి. లేదంటే పాడైపోతది.
అవును.
ఈ టెట్రా ప్యాక్ అనేది ఒక కాటన్ బాక్స్‌లో పెట్టుకొని ఒక కార్డ్‌బోర్డ్ దేంట్లో పెట్టుకొని పక్కన పడేయొచ్చు రూమ్ టెంపరేచర్‌లో. అది 90 డేస్ టైమ్ ఇస్తాడు వాడు.
దాన్ని మళ్ళీ ఇది కూడా చేయాల్సిన అవసరం లేదు. కాగబెట్టాల్సిన అవసరం కూడా లేదు దాన్ని. డైరెక్ట్ వాడు.
అది మన ఇష్టం. అంటే మనకు వేడి చేసుకునే అలవాటు ఉంటే చేస్తారు కొంతమంది.
అవును.
చేయడం వేడి అది ఓపెన్ చేసినాక పాడైపోతది. ఓపెన్ చేసినాక 24 అవర్స్‌లో పాడైపోతది. కానీ నేననేది ఏంటంటే ఓపెన్ చేయనంత వరకు ఆ టెట్రా ప్యాక్ అనేది 90 డేస్ ఉంటది. పాలు 90 డేస్ ఉంటున్నాయంటే పాలు కాదని అర్థం.
హ్మ్.
సింపుల్. అట్లనే నెయ్యి కూడా. నెయ్యి అనేది కూడా ఎట్లా వస్తది? యాక్చువల్‌గా న్యాచురల్ నెయ్యి ఎక్కడి నుంచి వస్తది? పాలు, పాలని పెరుగు చేయాలి, పెరుగుని మజ్జిగ చేయాలి. అట్లా వెన్న, నెయ్యి ఒక్కొక్క దశలో, ఒక్కొక్క దశలో రిఫైన్ చేసిన కొద్దీ చివరిలో వెన్న, నెయ్యి వస్తదనమాట. వెన్న గాని, నెయ్యి గాని చివర్లో వస్తాయి. పాలతో మొదలుపెట్టి పెరుగు, మజ్జిగ ఇవన్నీ దాటిన తర్వాత ఎప్పుడో వెన్న, నెయ్యి వస్తాయి.
హ్మ్.
మనం ఎన్ని దశలు దాటుకుంటూ ముందుకెళ్తే అంత తక్కువ ఉత్పత్తి జరుగుతది. ఓకే. ఫస్ట్ పాలు ఎన్ని లీటర్లు ఉంటాయో తర్వాత దశలో వచ్చే వెన్న, నెయ్యి అంత రావు మనకి.
యాహ్!
మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు paneer లాగే నెయ్యి కూడా చాలా తక్కువ ఉత్పత్తి అవుతది. కానీ బయట మార్కెట్‌లో ఇప్పుడు బిర్యానీలు కానీ, లేకపోతే దేనికైనా సరే నెయ్యి వాడాల్సొస్తుంది ఏ వంటకానికైనా అంటే, ఆ హోటల్ వాడు కూర్చొని నెయ్యిని కాచి, మనకు భాగవతంలో కృష్ణుడు వెన్న దొంగతనం చేశాడంటారు కదా!
హుహు.
ఆ కవ్వం పట్టుకొని చేస్తుంటారు.
కవ్వం పెట్టుకొని అవును. చిలికి.
అట్లా చేస్తారని మనం ఎక్స్‌పెక్ట్ చేయగలమా? అంత టైం ఉంటదా? పోనీ అట్లా ఉత్పత్తి చేస్తే వాడు అంత రేటు పెడితే మనం తినగలమా? ఒకప్పుడు పుల్లారెడ్డి స్వీట్స్ అనే దానికి చాలా పేరుండేది అట్లా. ఎందుకు అంటే ప్యూర్ ఘీ వాడతారని చెప్పి వాళ్ళకి అట్లా కొన్నిటికి ప్యూర్ ఘీ వాడుతున్నారు వాళ్ళు.
అవును. అవును. హ్మ్.
వాడేవాళ్ళు ఇప్పటికీ ఉండొచ్చు. కానీ మోస్ట్‌లీ మార్కెట్‌లో వాడే అవకాశం మాత్రం 100కి 100% పోయింది.
హ్మ్. రైట్.
ఎందుకంటే వాడు జనాభా మార్కెట్‌లో వాడే కన్స్యూమర్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకి సరిపడా సప్లై జరుగుతుంది. ఈ కన్స్యూమర్ సంఖ్య, సప్లై 2 బానే ఉన్నాయి కాబట్టి, కానీ అంత సప్లై జరుగుతుందన్నప్పుడే మనం అనుమానించాల్సిందన్నమాట.
రైట్. అయితే యాక్చువల్లీ ఇప్పుడు అంటే మేబీ ఇలాంటి ఒక సిట్యుయేషనే మన తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా జరిగిందని అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆరోపించడం జరిగింది. అంటే అక్కడ కూడా if I am not wrong ₹275, 320 ఏదో కిలో నెయ్యి అమ్మారు. అది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పి అన్నారు. రైట్. అంటే ఇది టెంపుల్స్ దాకా కూడా పాకిపోయిందా నిజంగానే మనకిప్పుడు?
చాలా టెంపుల్స్‌లో ఇప్పుడు టెంపుల్స్ అనేవి కూడా సమాజంలో భాగమే గదా!
హ్మ్.
గుడి ఎక్కడుంది? మన మధ్యలోనే ఉంది కదా! పైగా గుడిని ఎవరు నడిపిస్తున్నారు? దేవుళ్ళు స్వయంగా వచ్చి నడిపించట్లేదు. మనుషులే నడిపిస్తున్నారు. ఈ గుళ్ళల్లో కూడా మళ్ళీ కమిషన్ వ్యాపారాలు ఉంటాయి. మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ఇష్యూ చాలా పెద్దగా జరిగింది.
ఓకే. దాంట్లో దాంట్లో జరిగిందేంటో కోర్టు తేల్చాలి. ఇప్పుడు స్టిల్ అది సబ్‌జ్యుడిస్ కోర్టు పరిధిలో ఉందది. మనం ఏం దాని గురించి మాట్లాడలేము.
హ్మ్.
ఒక పార్టీ టీడీపీ ఏమంటది, కల్తీ జరిగింది అంటుంది. వైసీపీ జరగలేదు అంటుంది. నెయ్యిలో జరిగింది అని కొందరంటారు. లడ్డూలో జరిగిందని కొందరంటారు. ఇందులో మరి టెక్నికాలిటీస్.
ఓకే.
ఉట్టి నెయ్యి జల్లో జరిగింది అనేది కొందరు వాదన. ఆ నెయ్యితో లడ్డూ కూడా తయారైపోయింది అని కొందరు వాదన. లేదు అసలు నెయ్యి కూడా రిజెక్ట్ చేసి కొండ పైకెక్కక ముందే మేము పంపించేసామని ఇంకో పద్ధతి. ఏది జరిగినప్పటికీ కూడా కల్తీ నెయ్యి అనేది తిరుమల కొండ దగ్గర దాకా వచ్చిందనేదైతే నిజం. కొండ మీదికొచ్చిందా లేదా?
రైట్.
అది వంట గదిలోకి వెళ్ళిందా లేదా? దాంట్లో లడ్డూ తయారైందా లేదా? ఇవన్నీ చెప్పడం, ఇవన్నీ తేలడం కష్టం. రెండోదేంటంటే ఏ కల్తీ నెయ్యితో అయితే లడ్డు తయారైందని ఒకవేళ చెప్తున్నారో ఆ లడ్డూలు ఇప్పుడు లేవు. తినేయడం అయిపోయింది. తినేసారు.
<chuckles>
సో, ఇది ఫైనల్‌గా పెద్దగా తేలేదేమి ఉండదు. తిరుమల కొండ మీద కల్తీ జరిగిందా? జరగలేదా? అనేది కోర్టు
ఆ! అంటే అది కోర్ట్ చెప్తుందనుకోండి. కాకపోతే కోర్ట్‌లు ఈ
కానీ నేనేమంటున్నానంటే తిరుపతి కాకుండా చాలా క్షేత్రాలలో, మిగతా క్షేత్రాలలో నిత్యము జరిగే అవకాశమే కనిపిస్తుంది.
హ్మ్. రైట్. అయితే
ఎందుకంటే తిరుమల అనేది చాలా పెద్ద హై ఇన్‌కమ్ ఉండి చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ అంత స్థాయిలో నడిచే పరిస్థితి ఉంటేనే అక్కడ అనుమానాలొచ్చినాయి, ఆరోపణలొచ్చినాయి.
రైట్.
చిన్న చిన్న గుళ్ళ పరిస్థితి చెప్పేదేముంటది.
<clears throat> అయితే coming back to the paneer, మన ఇండియన్ ఇన్‌ఫ్లుయెన్సర్ ఒకతనున్నాడు. మన సర్థక్ సచ్‌దేవ్ అని చెప్పేసి. ఇతను ముంబైలో మన most of the Bollywood stars అందరికి కూడా రెస్టారెంట్స్ ఉన్నాయి. మనందరికీ తెలిసిన విషయం. అయితే ఆ రెస్టారెంట్స్ అన్నిటికి అయోడిన్ బాటిల్‌ని తీసుకొని వెళ్ళి అక్కడ paneer ఆర్డర్ చేశాడు. టు my surprise, మన గౌరీ ఖాన్ గారి రెస్టారెంట్ ఏదైతే ఉందో టోరీ అని చెప్పేసి ఒక ఇంటర్నేషనల్ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ వాళ్ళ దగ్గర ఉంది. సో, అందులో అతను అయోడిన్ టెస్ట్ చేశాడు. అంటే ప్రతి రెస్టారెంట్‌కెళ్ళి paneer ఆర్డర్ చేయడం, అయోడిన్ డ్రాప్స్ 2 paneer మీద వేయడం. అది కొద్దిసేపట్లో అది బ్లాక్‌గా మారితే మాత్రం అందులో స్టార్చ్ ఉంది. స్టార్చ్ ఉందంటే అది adulterated paneer. అంటే అందులో పాలు కాకుండా మిగతా అన్నీ ఉన్నాయి. అది బ్లూగా మారితే ఒరిజినల్ paneer. అందరు స్టార్స్ దగ్గర మాక్సిమం బ్లూ వచ్చింది. కానీ కొంతమంది స్టార్స్, ముఖ్యంగా ఈ గౌరీ ఖాన్ దగ్గర ఇట్లా వాళ్ళ రెస్టారెంట్‌లో అది బ్లాక్‌గా మారింది. అంటే ఇక్కడ జనాలు ఇప్పుడు ఏమనుకుంటారంటే, సరే చిన్న చిన్న రెస్టారెంట్స్ అక్కడికెళ్ళినప్పుడు మనకి ఫేక్ దొరుకుతుంది. కానీ పెద్ద రెస్టారెంట్ వాళ్ళు వాళ్ళు మెయింటైన్ చేస్తారు కదా అని నమ్మకం ఉంది. కానీ ఆ నమ్మకం ఇప్పుడు అది కూడా లేనట్టే అయింది కదా!
కల్తీ ఎక్కడ జరుగుతుంది అనే దానికి గ్యారంటీ లేదు. ఓకే. కల్తీ ఇక్కడే జరుగుతుంది అని ప్రూవ్ అయిపోతే అక్కడికి ఎవడు వెళ్ళడు.
హ్మ్.
ఇక్కడ జరగదు అని తెలిస్తే అందరం అక్కడికే వెళ్తాం. సో, ఎక్కడైనా జరిగే అవకాశం ఉంది. ఎక్కడైనా జరగకపోయే అవకాశం కూడా ఉంది. మనం వాడెవడో చిన్న ఒక పెద్ద బిల్డప్ లేకుండా సింపుల్‌గా నడిపించుకునే హోటల్ ఉంది. అది చూసి మనం డౌట్ వస్తుంది. వీడు కల్తీ paneer వాడుతున్నాడు. కానీ వాడు పాపం స్వచ్ఛంగా నిజాయితీగా ఉండి వాడకపోవచ్చు. సో, అది డిపెండ్స్ అపాన్ నడిపించే వాళ్ళ నిజాయితీ మీద, రెండోది వాళ్ళ మోరల్ వాల్యూస్ మీద ఆధారపడి ఉంటది. రెండోది గిట్టుబాటు. వాడు పెట్టే రేట్. ప్యూర్ paneer వాడితే మరి రేట్ పెరుగుతది కదా జనాలకి. నేను అక్కడక్కడ రోడ్డు మీద వస్తున్నప్పుడు చూస్తాను. నేను ప్యూర్ వెజిటేరియన్ అయినా సరే రోడ్డు మీద బోర్డులు కనిపిస్తుంటాయి. 99 రూపీస్‌కి బిర్యానీ అంటాడు వాడు. కోడిని తీసుకొచ్చి దాన్ని కోసి కోడితో చికెన్ బిర్యానీ తయారు చేసి వీడు పెట్టినందుకు వాడు 99 రూపీస్ తీసుకుంటాడు. ఆ 99 రూపీస్ రైస్‌కా, మసాలాకా, వండినందుకా, ఈ ఆయిల్‌కా, నెయ్యికా, దేనికి?
ఎగ్జాక్ట్‌లీ. అంటే పబ్లిక్ అందరూ కూడా ఇక్కడే బోల్తా పడుతున్నారు. ఏంటంటే అతను బల్క్‌గా తీసుకొస్తున్నాను గానీ తక్కువకి ఎలా దొరుకుతుంది? మీరంటున్న అదే యూపీలో ఒక ఒక చోట ఏంటంటే పన్నీర్ పకోడా అని దొరుకుతుందక్కడ. ఎంత పెద్ద పన్నీర్ ఉంటుందది. అది ఎంత అనుకున్న ఒక 70 గ్రామ్స్ ఉంటుంది. మార్కెట్‌లో మామూలు మంచి కంపెనీ హెరిటేజ్ గాని, అమూల్ గాని ఇట్లాంటి బ్రాండెడ్‌గున్న paneer 100 గ్రామ్స్ 120 రూపీస్ దాకా ఉంది ప్రైస్. ఇంత పెద్దగున్న paneer క్యూబ్‌ని మొత్తం మంచిగా దాన్ని <chuckles> పకోడీలా చేసి రూ. 30కి అమ్ముతున్నాడు. అండ్ చాలా మంది జిమ్‌కెళ్ళొచ్చే వాళ్ళు దాన్ని తింటున్నారు. ఎందుకంటే అది ప్రోటీన్ అనుకోని.
సీ, అదే చెప్తున్నా. అజ్ఞానం రకరకాలుగా ఉంటది. జిమ్‌కెళ్ళొచ్చి పకోడా తింటే అందులో ప్రోటీన్ ఉన్నా, లేకపోతే కార్బోహైడ్రేట్ ఉన్నా ఏదున్నా వేస్ట్.
<chuckles>
ఎందుకంటే పన్నీర్ పకోడా తయారు చేయాలంటే ఖచ్చితంగా ఆయిల్‌లో దాన్ని డీప్ ఫ్రై చేయాలి కదా!
అవును. అవును. అవునవును.
డీప్ ఫ్రై చేసిన తర్వాత జిమ్‌కెళ్ళొచ్చి డీప్ ఫ్రై ఐటెమ్ తిన్న తర్వాత ప్రోటీన్ అని చెప్పి పేరు చెప్పుకొని మనల్ని మనం మోసం చేసుకోవడం తప్ప అందులో నిజాయితీ లేదు. ఓకే. ఇటువంటి పన్నీర్ పకోడాలు తిని బ్రూస్‌లీ అక్కడికి టఫ్‌గా తయారై ఉంటాడు.
<chuckles>
కాదు కదా! ఒరిజినల్ ఇప్పటికీ జపాన్‌లో, చైనాలో, మన కేరళలో ఉన్న కలరిపయట్టు కావచ్చు, మార్షల్ ఆర్ట్స్ చేసేవాళ్ళు ఎవరి దగ్గరికైనా పోయి చూస్తే వాళ్ళు ఎవ్వరు కూడా ఈ పన్నీర్ క్యూబ్స్ ఇవన్నీ తినరు వాళ్ళు. అంటే వాళ్ళకి సంప్రదాయబద్ధంగా చెప్పిన ప్రిస్క్రైబ్డ్ ఫుడ్ ఏది ఉంటుందో అది తింటారు.
అంటే paneer అనేది బేసిక్‌గా నార్త్ ఇండియన్ స్టైల్ ఫుడ్ అనుకోండి. ఇక్కడ మన దగ్గర ఎక్కువ ఉండకపోయినా అటువైపు తింటారు.
ఇక్కడ నార్త్, సౌత్ అని కాదు. pure paneer ఎక్కడైనా తినొచ్చు.
హ్మ్.
కాకపోతే ఆ పన్నీర్‌ని తీసుకొచ్చి బాడీ బిల్డింగ్ కోసమో, లేకపోతే హెల్త్ కోసమో వాడుతున్నామని చెప్పడం మనల్ని మనం మోసం చేసుకోవడం.
రైట్. రైట్.
ఓకే. నిజంగా మనకి హెల్త్ కాన్షియస్‌గా ఉంటే నా సజెషన్ ఏంటంటే బయట ఫుడ్ ఆల్ టుగెదర్ అవాయిడ్ చేయాలి. ఇంట్లో ఫుడ్ మంచిదా అంటే రామ్ గోపాల్ వర్మ అదే చెప్తాడు. నువ్వు ఇంట్లో చేసుకుంటే మాత్రం గ్యారంటీ ఏముందని అడుగుతాడు. అది కూడా నిజమే. ఇంట్లో చేసుకున్నాం కాబట్టి మంచిది అని ఏం లేదు. ఇంట్లో కూడా మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కానీ దాన్ని గోరఖ్పూర్‌లో తయారు చేసిన paneer తయారు చేసిన వాడు పన్నీరే మనం కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఏదైనా తయారు చేసుకుంటే అది మంచిదయిపోద్దా?
కాదు.
సో, paneer అనేది ఆ paneer లాంటి కొన్ని హైలీ adulterated ఫుడ్స్ ఏవైతే ఉంటాయో కలుషిత ఆ యొక్క కాలుష్యానికి, కల్తీకి లోనయ్యే అవకాశం ఉన్న ఫుడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని సాధ్యమైనంత వరకు తక్కువ తిన్నా సరే మంచిది మాత్రం తింటే better. Okay. Paneer original paneer rate ఎక్కువుంది అంటే నెలకొకసారి తింటే బెటర్.
రైట్.
నెలకి 4 సార్లు, 5 సార్లు తినేసి అది కల్తీ ఫుడ్ తినడం కంటే నెలకొకసారి తినండి. సంవత్సరానికి ఒకసారి తిన్నా పర్లేదు.
<chuckles>
మామూలుగా ఒక 50, 60 years or 100 years back ఎళ్తే ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతంలో దొరికే ఫుడ్డే